అందరికీ నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు మీరు చూడబోయేటటువంటిది వడ్డానం అండి. ఇది రెండు వందల పదిహేను గ్రాములైంది తూకం. ఇది వచ్చేసి పచ్చలు కెంపులు సీజెడ్లతోటి ఎదరంతా స్టోన్ వర్క్ వచ్చిందండి. ఇది స్టోన్ వర్క్, ఇక్కడ నుంచి అంతా మోవు కట్టుబడి ఇది ప్లస్లు చెక్కుడు అనమాట. అలాగేంటంటే కొంచెం పూర్వం మోడల్ టైపు చెక్కుడు ఇవన్నీ కావాలన్నారని అలా ప్లాన్ చేసి చేసాము. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది దీని క్లోజ్ పిక్స్ మనకి వీడియోలో ఉన్నాయి చూడండి. అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నది కంప్లీట్గా రాళ్ళతోటి తయారు చేసిన రాళ్ల వడ్డానం అండి. ఇది ఇది డిజైన్ వచ్చేసి ఓల్డ్ మోడల్ అండి. ఓల్డ్ మోడల్ని మనకి కస్టమర్ ఓల్డ్ మోడల్ ఈ ఈ టైప్ వడ్డానం కావాలని వాళ్ళు శాంపిల్ చూపించడం జరిగింది. వాళ్ళు చూపించిన ప్రకారం చూడండి, నెమలి పురుగు విప్పినట్టు ఫ్రంట్ లుక్ నెమలండి. నెమలి పురుగు విప్పినట్టుగా వచ్చి అక్కడి నుంచి ఆర్చులు అనమాట, రాళ్ళతోటి ఆర్చులు వచ్చినాయి చూడండి. ఈ ఆర్చులో కెంపులు, పచ్చలు, సీజెడ్లు. ఆ తర్వాత ఈ వడ్డానం అంతా మీకు ఒక పదిహేను అంగుళాల వరకు ప్లస్లు చెక్కుడు వచ్చుద్దండి. అంటే కంప్లీట్గా స్టార్ టైప్లో కనిపిస్తుంది కదా మీకు, అవి ప్లస్ చెక్కుడు అంటారు అనమాట. అంటే ఇది మోడల్ వచ్చేసి రెగ్యులర్గా మనకి కనిపించే మోడల్ అండి. కింద వచ్చేసి వడ్డానం మూవలో కట్టుబడి వచ్చింది. ఇది కంప్లీట్గా ఓల్డ్ మోడల్ టైప్ అండి. అంటే వాళ్ళకి ఈ కింద జాలర్లని ముత్యాలు పెట్టడం అని ఇలాంటి వాళ్ళకి వద్దన్నారు. చూడండి, అక్కడి నుంచి హంస అండి, ప్లస్ల తర్వాత హంస వచ్చింది, హంస డిజైన్. ఆ హంస తర్వాత నుంచి అంతా ప్లెయిన్. చూడండి, మీకు ఇందాక నెమలి పురుగు విప్పినట్లు అన్నాను కదా, చూడండి ఎలా ఉంది మోడల్. కస్టమరు అలా కావాలన్నారని ఆ టైప్లో తయారు చేయడం జరిగిందండి. చాలా సింపుల్గా ఉంటుంది కానీ వెరైటీగా ఉంటుంది అన్నమాట.
చూడండి, బాగుంటుందండి వడ్డానం. ఇది డిజైన్ సింపుల్గా ఉండి మనకి రెగ్యులర్గా ఎలా వాడినా సరే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. హంస వచ్చి చూడండి, మీకు హంస ఎలా కనబడుతుందో. ఇదంతా ఈ హంస, ఈ ప్లస్లు అవన్నీ హ్యాండ్ మేడ్ అండి. కంప్లీట్గా చేత్తో తయారు చేస్తారు. ఇది ఈ చెక్కుడు అనేది, ఈ ప్లస్లు కూడా చేతి మీద తయారు చేసినాయండి. స్టార్లు, ఈ వర్క్ అంతా చూడండి, హంస ఎంత బాగుందో. కంప్లీట్గా హ్యాండ్ మేడ్ మీద తయారవుతాయండి. మువ్వలు మువ్వలు కట్టుబడి అంతా చేతి మీద తయారు చేసింది ఇదంతా. ఇప్పుడు దాకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మనకి మంచి మంచి వీడియోస్ అన్నీ మన ఛానల్లో రావడానికి అవకాశం ఉంది. మంచి మంచి వీడియోస్ కూడా మన దగ్గర చేసిన వర్క్ అంతా డిఫరెంట్గా డిఫరెంట్ అయిన వర్క్ మీకు త్వరలో మన ఛానల్లో చూపించడం జరుగుతుంది. బంగారం ఐటమ్స్ అనగానే చాలామందికి ఇష్టం కదండి. అందువల్ల ఏంటంటే మీరు షాపుల్లో చూసే ఐటమ్ కాకుండా మన దగ్గర డిఫరెంట్గా తయారవుతాయి కాబట్టి అవన్నీ మన ఛానల్లో మీరందరూ చూడడానికి వీలుగా మన ఛానల్లో ప్రమోట్ చేస్తాము. మీరేంటంటే మాకు సపోర్ట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వారంలో మనకి మంచి వీడియోస్ వస్తాయండి. అది కొంచెం ఐటెం తయారవుతుంది. మంచి మంచి ఐటమ్స్ అండి, మీకు చూస్తే చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాంటి ఐటమ్స్ తయారవుతున్నాయండి. ఈ శ్రావణ మాసంకి తయారు చేయించుకుంటున్నారు. చూడండి వర్క్లో ఆ వేరియేషన్ చూడండి, బాగుంటే బాగుందని మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇంకా దగ్గరగా వచ్చేలాగా మీకు క్లియర్గా వచ్చేలాగా వీడియోస్ చూడండి. హంస అనుకున్నాం కదా, నెమలి నెమలి పురి విప్పినట్లు ఎలా ఉందో, ఫ్రంట్ అంతా చెస్ట్ అది ముందుకు వచ్చినట్లుగా వచ్చి పురి విప్పినట్టు ఈ వారంలో మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయండి. అంటే ఐటమ్స్ తయారవుతున్నాయి అన్నాను కదా, మన ఛానల్ ఏంటంటే మీరు మన ఛానల్ని ఎప్పుడు యాక్టివ్గా ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. అందరికీ ధన్యవాదములు. Thank you.